రకరకాల పక్షులు ఏమైనా ఉంటాయి కావచ్చు అని ఊరు నుంచి పది కిలోమీటర్ల లోపలికి వచ్చినాం. చూసిండ్లా చూసిండ్లా ఏది దొరుకుతుందో ఏమో. అరే వ్యూస్ కోసం అయితే మేము చస్తానం తెలుసా, అలవాటు అవుతుంది. వ్యూస్ ఎక్కువ రావాలి, ఇంకా కొంచెం తిత్తే ఇంకెక్కువ రావాలి అనిపిస్తుంది. వ్యూస్ కోసం కష్టపడవలసి వస్తుంది ఘోరంగా. అందరూ ఏమో అనుకున్నా కానీ వ్యూస్ ఇంకెక్కువ రావాలి అని అనిపిస్తుంది, అనుకోవాల్సి వస్తుంది. అంటే ఏదో ఒకటి యూట్యూబ్లో పెట్టాలి అన్నట్టే అనిపిస్తుంది. నేచర్ గురించి, విలేజ్ నేచర్ మాది.